అందరికీ నమస్కారం. ఈ భూప్రపంచంలో అత్యంత నీచమైనటువంటి వ్యక్తి, అబద్ధాలు చెప్పటంలో తనకు మించినోడు ఇంకోటి ఎవడో లేకుండా ఉన్నటువంటి వ్యక్తి ఎవడన్నా ఉన్నాడంటే అది ఒక్క చంద్రబాబు నాయుడు. మోసాలు వెన్నుపోట్లు అయితే అసలు ఇంకా తిరుగులేదు అతనికి. 5 కోట్ల మందిని ఒకేసారి మోసం చేయగలిగినటువంటి మగాడు ఎవడన్నా ఉన్నాడంటే చంద్రబాబు నాయుడు మగాడు. ఎందుకంటే 5 కోట్ల మందిని ఒకేసారి మోసం చేయగలడు, చేశాడు. ఒకసారి కాదు, అనేక సార్లు చేశాడు, మళ్ళీ మళ్ళీ చేస్తానే ఉంటున్నాడు. ఎందుకు ఎన్నికల్లో అధికారంలోకి వచ్చే ముందు చంద్రబాబు నాయుడు గారు చెప్పిన మాటలేంది? నేను సంపద సృష్టిస్తా, మీకు ఈ పథకాలన్నీ అమలు చేస్తా. ఇప్పుడు సంపద సృష్టించాడా? ఏమంటున్నాడు నిన్న? సంపాదించే మార్గం ఉంటే చెవిలో చెప్పమంటున్నాడు వచ్చి. అసలు ఇట్లాంటి మనుషులు చూడండి, కళ్ళు ఆర్పకుండా అబద్ధాలు చెప్తాడు, పెద్దగా అరిసి కేకలేసి మరీ అబద్ధాలు చెబుతాడు. ఏమన్నాడు పథకాలు? జగన్మోహన్ రెడ్డి గారు వాలంటీర్లకు మీరు ఇచ్చే 5,000 సరిపోతాయా, నేను వస్తే 10,000 చేస్తా. ఏడుంది? తీసి అవతలేసే వాళ్ళని. అదేవిధంగా ఆటో వాళ్ళకి 10,000 మేము ఇస్తే నువ్వు 15,000 ఇస్తా అన్నావు, ఒక్కడికి ఇవ్వాల నువ్వు ఇప్పుడు వరకు. మత్స్యకార భరోసా మేము 10,000 ఇస్తే నువ్వు 20,000 అన్నావు, ఒక్కడికి నువ్వు ఇవ్వాల. అమ్మఒడి మేము ప్రతి తల్లికి అమ్మఒడి 15,000 ఇస్తే నువ్వు ఒకళ్ళుంటే 15, ఇద్దరుంటే 30, ముగ్గురుంటే 45, ఇంకా అవసరమైతే కనండి, ఎంతమంది పిల్లలు కంటే అంతమంది కనండి, అందరికి ఇచ్చేస్తా అన్నావు, ఒక్కడికన్నా ఇచ్చావా? అదిగో నా ఆడబిడ్డలు, మీకు 18 సంవత్సరాలు దాటినటువంటి ప్రతి ఆడబిడ్డకి నెలకు 1,500, ఒకళ్ళుంటే 1,500, ఇద్దరుంటే 3,000, ముగ్గురుంటే 4,500. ఎవరికన్నా ఇచ్చావా? ఒక్కరికి ఇచ్చినటువంటి పరిస్థితి లేదు. అన్నదాత సుఖీభవ అని 20,000 ఇస్తా అన్నావు, మేము రైతు భరోసా కింద 13,500 ఇస్తే ఒక్కరికన్నా ఇచ్చావా? ఒక్కరికి లేదు. కానీ నువ్వు ఈరోజు చెప్పేది ఏంటి? నిన్న రైతు భరోసా ఎప్పుడు ఇస్తారు సార్ అని అడిగితే డబ్బులు వచ్చినప్పుడు ఇస్తా అంట. ఎప్పుడు వస్తాయి డబ్బులు? 1,30,000 కోట్లు అప్పులు చేసావు ఇప్పటికీ, ఆ డబ్బులన్నీ ఏం చేసావో తెలియదు. ఒక్క రూపాయి ఒక రైతుకి ఇవ్వాలా? డబ్బులు వచ్చినప్పుడు ఇస్తానంటే ఎప్పుడు వస్తాయి డబ్బులు? 5 ఏళ్ళ తర్వాత ఏమంటావు, మళ్ళీ 10 ఏళ్ళ తర్వాత డబ్బులు వచ్చినప్పుడు ఇస్తా అంటావా? సిగ్గనా లేదా చంద్రబాబు నాయుడు ఇంత మోసం చేయడానికి? ఒక పని నిన్న ప్రైవేట్ కాలేజీలు మెడికల్ కాలేజీని ప్రైవేటీకరణ చేస్తూ ఉంటే నిన్న నీ సభలోనే మెడికల్ కాలేజీని మదనపల్లి మెడికల్ కాలేజీని ప్రైవేటీకరణ చేయొద్దని అంటే వాళ్ళ మీద కోప్పడతావు, వాళ్ళని తిడతావు, ఇట్టంటి వాళ్ళు ఉంటారులో ఒక ఇద్దరు ముగ్గురు అంటే ప్రైవేటీకరణ చేయొద్దని అంటే వాళ్ళని తిట్టేస్తావు, మీరు చెబితే నేను వినాలా అంటావు. నువ్వు మా అందరి చెవిలో పువ్వు పెట్టావు కదా, మేము విన్నాం, మేము అందరం విన్నాం కదా. 5 కోట్ల మందికి చెవిలో పువ్వు పెట్టావు కదా, 5 కోట్ల మందిని మోసం చేసావు కదా. సో నీ అంత మోసగాడు, నీ అంత నయ వంచకుడు ఈ ప్రపంచంలో ఉండడు. ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో ఉన్న మహిళా లోకం మిమ్మల్ని ఎంటబడి తరిమే రోజులు దగ్గరలోనే ఉన్నాయి. మీ తెలుగుదేశం కూటమి నాయకులను ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని చీపురు కట్టలు తీసుకుని వెంటబడి తరిమే రోజులు ఉన్నాయి. ఎందుకంటే ఇంత మోసం చేస్తారా మీరు?